తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులకు ఒంగోలు ముప్పై మూడు డివిజన్కు చెందిన మండే శ్రీమన్నారాయణకు టౌన్ కమిటీ ఉపాధ్యక్షులుగా, గంగవరపు కృష్ణమోహన్కు టౌన్ కమిటీ సెక్రటరీగా నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, మీడియా కోఆర్డినేటర్ శ్రీనివాసరావు, వాసు, భాస్కర్, శ్రీహరి మరియు పలువురు టీడీపీ నాయకులకు పదవులతో కూడిన ఐడి కార్డులను దామచర్ల జనార్దన్ అందజేశారు. ఈ సందర్భంగా జనార్దన్ పదవులు పొందిన నాయకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు టీవీ శ్రీరామ్మూర్తిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భావన సాధ్యుడు, సహకారం ప్రాణమంటూ స్వరమెత్తిన చంద్రుడు, నిలువెత్తున సూర్యుడు. ఐదు కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. ఐదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు, మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. ఆడబిడ్డ నిధి పేరిట ప్రతి నెల పదిహేను వందలు, తల్లికి వందనమని ప్రతి బిడ్డకు పదిహేను వేలు, ప్రతి ఇంటికి ఉచితంగా మూడు సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణాలు, ఆడపడుచు ఎక్కడున్న కలవరించు అన్నగా మహాశక్తి పథకమిచ్చే పుట్టినింటి సారెగా. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. జాతి బలం యువకులంటూ గళమెత్తిన స్ఫూర్తిగా, నారా లోకేష్ నడుపు పాదయాత్ర సాక్షిగా, ఉద్యోగం వచ్చు వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు మూడు వేలు పద్ధతైన శిక్షణలు, ఇరవై లక్షల కొలువులు ఐదేళ్లలో పొంగి పొరలు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. పెట్టుబడులు కానరాని గిట్టుబాటు ధరలు లేని సాయమిచ్చు రైతన్నకు అన్నదాత పేరున న్యాయమంటూ ఇచ్చినాడు ఇరవై వేలు. పేదవాడి ఆదాయం పెంచేందుకు అంకితమై పూర్ టు రిచ్ పథకం అందించును ఫలాలు. ఇంటింటికి సంరక్షణ, మంచినీటి జలాలు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. నందమూరి రామయ్యను నడిపిన రథ చక్రాలు, తెలుగుదేశమంటేనే బీసీలకు పుట్టినిల్లు. బాధ్యతగా నడిచారు పార్టీ కైరేపవళ్ళు, అడుగడుగున ఉన్నాయి మీ అందరి ఆనవాళ్ళు. మీ రక్షణ మా బాధ్యత, మా లక్ష్యం, అందుకనే ఈ పథకం బీసీల చట్ట భద్రత. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. ఇవి సాధ్యం అవుతుందా అని ఎందుకు ఇబ్బంది, గతమంతా సాక్ష్యంలా గర్జించి చెబుతుంది. చంద్రబాబు మాట ఇస్తే ముమ్మాటికి జరుగుతుంది,
ముమ్మాటికి జరుగుతుంది.
సంపద సృష్టించేందుకు తన మేధస్సున్నది,
తన మేధస్సున్నది.
సంక్షేమం మన అందరి వరకు చేరుతుంది. పసుపు జెండ తోడు ఉంటే జరగనిదేముంది, మన ఆంధ్రుల భవిష్యత్తు తన బాధ్యత అంటున్నది.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.
తమ భావన సాధ్యుడు, సహకారం ప్రాణమంటూ స్వరమెత్తిన చంద్రుడు, నిలువెత్తున సూర్యుడు. ఐదు కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. ఖైదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు. మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
మా ప్రీతమ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ఒంగోలు నియోజకవర్గం కాబోయే ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా నగర కమిటీకి వారి గుర్తింపుగా ఐడి కార్డులు ఇవ్వటం, వారితో కలిసి దామచర్ల జనార్దన్ గారు వారు రేపు ఎన్నికల్లో వీళ్ళ విధి విధానాలు తెలియజేయటం, రేపు ఈ నగర కమిటీ సభ్యులు ఇరవై తొమ్మిది మంది ఉన్నాం. ఇరవై తొమ్మిది మంది ధ్యేయం ఒకటే, రేపు ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గెలుపు కోసం ఈ ఇరవై తొమ్మిది మంది ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా రెడీగా ఉంటారని చెప్పని దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఒకటే నినాదంతో, ఒకటే అజెండాతోటి తెలుగుదేశం పార్టీ జెండా రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావాలా, ఇక్కడ మా ప్రీతం నాయకులు దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే అయ్యి మంత్రి కావాలని చెప్పిన ఉద్దేశంతో రేపు నుంచి రెగ్యులర్గా కార్యక్రమాలు తీసుకోవటం, ఈ నగర కమిటీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కోసం, గెలుపు కోసం, జనార్దన్ గారి కోసం ప్రా ప్రాణాలైనా అర్పించడానికి మేము రెడీగా ఉన్నామని తెలియజేస్తాం.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర పార్టీ వాళ్ళు ఐడెంటిటీ కార్డుల రూపంలో మాకు ఇవ్వటం జరిగింది. ఇవి మన ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో నగర కమిటీ అందరికీ ఈ ప్రజెంట్ చేయటం జరుగుతుంది. అది రాబోయే ఎలక్షన్కి గెలుపుకు నాందిగా, దామచర్ల జనార్దన్ గారి గెలుపుకు నాందిగా ఈ కమిటీ మొత్తం పూర్తి స్థాయిలో ప్రతి డివిజన్లో twenty four into seven target పెట్టి గెలుస్తున్న యాభై వేల మెజార్టీతో దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి తీసుకెళ్లే బాధ్యత తీసుకొని మేము కఠోర శ్రమగా ప్రయత్నిస్తున్నాము. దీనికి మీ ఎలక్ట్రానిక్ మీడియా కూడా మాకు పూర్తి స్థాయిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.